Ashtavakra Samhita talk sixty three chapter seventeen. Ashtavakra Samhita ఇంతకుముందే చాలాసార్లు చెప్పినట్టు కొన్ని మాటలు గుర్తుండిపోతాయని రిపీట్ చేస్తున్నాను అంతే. రెండే పదాలు, సాక్షిగా ఉండిపో, విశ్వ సాక్షి సుఖీభవ్, సర్వసాక్షి సుఖం చర్. అట్లాగే కర్త భావన లేకుండా జీవించు. నీలో కర్త ఉన్నంత వరకు, కర్త సజీవంగా ఉన్నంత వరకు నువ్వెన్ని ధ్యానాలు చేసినా, ఎన్ని యాగాలు చేసినా, ఏమి చేసినా అదంత వృధా. నువ్వు అనుభవించే సమస్త బాధలకు కారణం కర్తాభావనే అని అష్టావక్రుడు కొన్ని వందల సార్లు అష్టావక్ర సంహితలో ఉద్బోధిస్తున్నాడు. అష్టావక్ర సంహిత ఒక పుస్తకాన్ని చదివి చెప్తే పాండిత్యం, కానీ అనుభవించి చెప్పినప్పుడు స్వయంగా నీవు అష్టావక్రుడు, స్వయంగా నీవు జనకుడు, స్వయంగా నువ్వు కర్తలేని స్థితిలో అది చేసినప్పుడు దాని మహత్వ వేరే. ఇప్పుడు నేను చేస్తున్న టాక్స్ యొక్క సారమంతా అదే, కర్త లేని స్థితిలో చేయడమే. కర్త పడిపోతే ఎన్ని పడిపోతే తెలుసా? అసలు ఒక మనిషి భూమి మీద జీవిస్తూ ప్రపంచం అనే ఒకానొక మాయలో పడి తను మానసిక క్షేత్రంలో కట్టుకున్న కొన్ని వందల వేల భవంతులన్నీ కూలిపోతాయి. ఈరోజు సూత్రం కూడా చాలా అద్భుతమైన సూత్రం. రాను రాను అష్టావక్ర సంహితలో సూత్రాలు ఎంత షార్ప్గా ఉంటాయంటే, ఎంత ససింక్ట్గా ప్రిసైజ్గా ఉంటాయంటే, ఎట్ the same time ఎట్లాంటి మనిషి అయినా తక్షణం ఆచరించ తగినటువంటి ఒక గ్రౌండ్ కలిగి ఉంటాయి అవి. ఈరోజు సూత్రం కూడా అట్లాంటిదే. సర్వత్ర దృశ్యతే స్వస్థ సర్వత్ర విమలాశయ సమస్తవాసనో ముక్తో ముక్త సర్వత్ర రాజతే. ఓ జనక, ఓ జీవన్ముక్త పురుష, ఇది జ్ఞానుల యొక్క అలౌకిక దశ. వారు ముక్త పురుషులు, సర్వ విధాల సర్వత్ర సర్వదా శాంత స్వభావులు. వారు నిర్మలాంతఃకరణ కలిగిన విమలాశయమూర్తులు. వారు సర్వ విషయ వాసన రహితులు, జీవన్ముక్తులు, సర్వత్రా సుఖ సుఖ దుఃఖాల్లో కూడా స్వస్థ చిత్తులు. సుఖ దుఃఖాల్లో కూడా వాళ్ళ చిత్తము ఎప్పుడూ శాంతంగానే ఉంటుంది.
సి మనిషి యొక్క మూల స్వభావంలో ఏముందని మీరు తెలుసుకోవాలంటే పుస్తకాలు చదవక్కర్లే. ఒకసారి దూరంగా నిలబడి ఎవరైనా ఒక జీవితాన్ని చూడు. ఒక మనిషి ఏం కోరుకుంటున్నాడు? మనిషి కోరుకుంటున్నాడంటే ప్రాపంచికంగా కోరుకుంటున్నదంటే తన దగ్గర లేనిది కోరుకోవడం, ప్రకృతి పరంగా కోరుకుంటుందంటే ఉన్నదే కానీ అది కోల్పోవడం వల్ల తిరిగి కావాలనుకోవడం. సో ఆధ్యాత్మికత అన్నది ప్రాపంచికమైన వాంఛ కాదు, ప్రకృతి వాంఛ అది. సో ఆల్రెడీ ఉన్నవే ఆ సంపదలన్నీ నీ దగ్గర ఉన్నాయి. ఆనందము, ప్రశాంతత, సుఖము, హాయిగా ఉంటాం, ఏది పట్టనట్టు ఉండడం, ఎక్కడ ఉంటే అక్కడే ప్రశాంతంగా జీవించడం, ఇదంతా నీ స్వభావం కాదని ఒక్కరిని చెప్పాను. ఆనందం మనిషి స్వభావం కాదు అని చెప్పే ఒక మనిషిని తీసుకురండి. నేనైతే చెప్తున్నాను, నా స్వభావం సంపూర్ణ ఆనందం. ఆనందం అంటే మళ్ళీ అది రెండు రకాలు ఉంటుంది, ఇంతకుముందే చెప్పాను నేను. ఆనందం వస్తూ పోతూ వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటే ఒక రకమైన ఉద్విగ్నత, ఒక రకమైన ఉన్మత్తత, చప్పట్లు కొట్టి ఎగిరి గంతులేయడం, అట్లాగే బాధ వచ్చినప్పుడు కుంగిపోవడం, ఇవన్నీ ఉంటాయి. అట్లా కాకుండా ఆనందం ఎక్కడ బ్రేక్ కాకుండా అఖండగా నిలబడ్డదనుకో, నువ్వు మెల్లగా నిశ్చలమైపోతావు అంతే. అందుకే నిశ్చల ఆనందం అనే పదం మనకి పోయిటరీలో, ఆ తర్వాత ఆధ్యాత్మిక వ్యక్తులు దాన్ని నిజంగా అనుభవించిన వాళ్ళు గుర్తించారు అది. ఇప్పుడు రమణ మహర్షి గంభీరంగా ఉంటాడు, ఆనందంగా ఉండడం చెప్పగలరా మీరు? ఆనందంగానే ఉన్నాడు ఆయన. సో ఎవరికైతే ఆనందం వస్తూ పోతూ ఉంటుందో వాడు ఆనందంగా ఉన్నట్టు కనబడతాడు. ఎవరిలో అయితే ఆనందం అఖండంగా నిలిచిపోయిందో, సీమ్లెస్గా ఉందో, అతను జస్ట్ స్థిరంగా ఉంటాడు అంతే. ఇప్పుడు అంతెందుకు నిండుకుండ కదలదంటాం. దాని అర్థం ఏమిటి? ఏదైతే ఒక పరిపూర్ణంగా నిలబడ్డదో, అది ఎక్కువ కాలం ఉందో, అక్కడ ఒక సహజ నిశ్చలత, ఒక గంభీర నిశ్చలత, ఒక గంభీర మౌనం, ఒక స్థిరత్వం అట్లా ఉంటాయంతే. అదే అదే నీ సహజ స్వభావం, అది ఎప్పుడు మర్చిపోవద్దు. సో ముక్త పురుషుడు ఎవడు అంటే సదా ఒక సహజ ఆహ్లాదకర మానసిక స్థితి కలిగి ఉండడం. దానికోసం ప్రయత్నం చేసి అట్లా ఉండడం కాదు. I really want to enjoy today అట్లా కాదు. ఇప్పుడు ఎవరైతే సెలబ్రేషన్ అనే పదం వాడుతున్నారో అందరూ నైంటీ నైన్ పర్సెంట్ ప్రపంచంలో దాన్ని తప్పుగానే వాడతారు. దానికి కారణం ఏమిటంటే అసలు నిజంగా సెలబ్రేషన్ ఎలా ఉంటుందో అసలు తెలిసి ఏడిస్తే కదా మనిషికి, పోనీ తెలుసుకోవాలన్న జిజ్ఞాస ఉంటే కదా. ఇప్పుడు December thirty first we want to celebrate, అది సెలబ్రేషన్ కాదు. అది డిస్ ప్లానింగ్ అది. సో నువ్వు ప్లాన్ చేసుకుంటున్నావు నిరంతరం. సో ఆ రోజు ఎందుకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ అయిందో ఎవరికి తెలియదు. అది మనం ఒక క్యాలెండర్ తయారు చేసుకున్నందుకు, నెలకి పన్నెండు, సంవత్సరానికి పన్నెండు నెలలు అన్నందుకు, అట్లా ఆ పన్నెండు నెలలు అయిపోతున్నాయి కాబట్టి ఒక సంవత్సరం పోతున్నట్టు ఒక సంవత్సరం వస్తున్నట్టు ఏదో పిచ్చి భ్రాంతి కలుగుతుంది. ఇప్పుడు నేనున్న నా జీవితంలో నేను ఏనాడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ సెలబ్రేట్ చేసుకోవాలి, నాకు చాలా చిన్న వయసులో అనిపించింది ఇది స్టూపిడిటీ. ఇది కాలం అఖండంగా ఉంది, మనం అనవసరంగా విభజించి దానికి థర్టీ ఫస్ట్ నైట్. నేను చాలాసార్లు చూశాను నా ఫ్రెండ్స్ అంతా రేపటి నుంచి కొత్త జీవితం. ఇప్పుడు వాళ్ళ జీవితాలన్నీ నాకు తెలిసి ఏ కొత్త జీవితం లేదు. మనస్సు వేరే, ఆకాశం అది, దానికి ఏ కాలం అంటుకోదు. నువ్వు అనుకుంటావు థర్టీ ఫస్ట్ నా జీవితం మారిపోయింది, ఫస్ట్ నుంచి నేను ఎర్లీ మార్నింగ్ లేస్తాను, జిమ్ చేస్తాను, ఐసా హోతా హీ నహీ. సో డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంతకొక రోజు ముందు నుంచి నీ మైండ్ని ప్రిపేర్ చేస్తున్నావు టు సెలబ్రేట్. ఇంకా ఇలా చెప్పాలంటే ఒక స్ప్రింగ్ను కనుక నువ్వు చేతులు ఒత్తి పట్టావనుకో, అది ఒక రోజంతా ఒత్తి పట్టి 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 కరెక్ట్గా థర్టీ ఫస్ట్ నైట్ పన్నెండు గంటలకి కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు ఎక్సెట్రా ఎక్సెట్రా. కరెక్ట్గా జీరో అనగానే అప్పుడు స్ప్రింగ్ వదిలేస్తే స్ప్రింగ్ చెంగున ఎగిరింది. సో అట్లా నిన్ను నువ్వు ఒత్తి పట్టుకొని అక్కడ ఆ ఒత్తిడి నుంచి నువ్వు రిలీజ్ చేసుకుని ఎగురుతున్నావు. That is not celebration. Celebration ఎలా ఉంటుందంటే తుమ్ములాగా ఉంటుంది. You cannot plan it. అది ఎక్కడన్నా రావచ్చు. సెలబ్రేషన్ అనేది నీవు, నీ యొక్క మనస్సు, శరీరము, చుట్టుపక్కల ప్రకృతి, దీని మధ్యన హఠాత్తుగా ఏకాత్మ భావన వస్తుంది. సో ముక్త పురుషుడి యొక్క ఆహ్లాదకరమైన ఒక మనోదశ అటువంటిదే. నిన్నటి సూత్రంలో అష్టావక్రుడు చెప్తాడు, అహో పరదశ క్వాపి అంటాడు. ఆ పరదశ అంటే మనిషి అనుభవించే రకరకాల తుచ్చమైన ఈ ప్రపంచం వల్ల క్రియేట్ చేయబడ్డ అశాశ్వతమైనటువంటి వాటిని నిజాలనుకొని అందులో వేగి వేగి బాధపడి విసిగి వేశారి. ఆ తర్వాత ఇదంతా వేస్ట్ అని తెలుసుకున్నవాడు తిరిగి మళ్ళీ ఈ జీవితంలోకి ఎప్పుడు రాడు. ఈ మూర్ఖత్వంలోకి, ఈ మూఢతలోకి వాడు ఎప్పుడు రాడు. ఆహా, ఇందులో ఏ సారం లేదని గుర్తించడంతే. సో సర్వత్ర దృశ్యతే స్వస్థ సర్వత్ర విమలాశయ. సో అన్ని సందర్భాల్లోనూ అతను స్థిరముగా ఉంటాడు. అతను ఒక సహజ సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి ఆశయాన్ని కలిగి ఉంటాడు. నేను ఇంతకుముందు ఈ టాక్లో మొదట చెప్పిన దాన్ని తిరిగి మరొక్కసారి రిపీట్ చేస్తా, రిజిస్టర్ అవుతుందని అంతే, అంతకుమించి మరేమీ లేదు. ఈ ప్రపంచంలో ఏదైనా కోరుతున్నాడంటే తన దగ్గర లేదు కాబట్టి కోరుతున్నాడు. ఫ్యాన్ కోరుతున్నావు, నీ దగ్గర లేదు కాబట్టి. ఏసీ కోరుతున్నావు, లేదు కాబట్టి. కారు కోరుకుంటున్నావు, లేదు కాబట్టి. పదవి ఏదైనా సరే నీ దగ్గర లేదు కాబట్టి కోరుకుంటున్నావు. ప్రకృతిలో నువ్వు కోరుకుంటున్నవి ఆల్రెడీ నీ దగ్గర ఉన్నవి, అది అనుభవించే ఉన్నావు. వాటి యొక్క సువాసన, వాటి యొక్క సుగంధము, వాటి యొక్క మహత్వం నీకు తెలుసు. ప్రస్తుతం అవి నీ లైఫ్ నుంచి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయినాయి అంటే రకరకాల విషయాల చేత, వాసనల చేత అవి కప్పబడ్డాయి. ఇప్పుడు అష్టావక్రుడు ఈ సూత్రంలో అదే చెప్తున్నాడు, సమస్త వాసనో ముక్తో అంటే అన్ని రకాల వాసనల నుంచి, అన్ని రకాల గ్రహణాల నుంచి ఆ మనస్సు ఫ్రీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రీ అయిపోయిన మనస్సు ఎక్కడైనా ఫ్రీగానే ఉంటుంది. అది నీ మనసులో ఎన్ని రకాల క్లేశాలు ఉన్నాయో, నీ మనస్సుని ఎన్ని రకాలుగా నువ్వు ఇబ్బంది పెడుతున్నావో, నీ మనస్సుని ఎన్ని రకాలుగా ఇరికించావో అన్ని రకాలుగా అది ఇబ్బంది పడుతుంది. అన్ని రకాలుగా అది ప్రశాంతత కోరుకుంటుంది. అన్ని దిక్కులా అది ఇబ్బంది గురవుతుంది. ఒక మనిషి ఉన్నాడు, అతను ఎక్కడో ఊరు వెళ్తున్నాడు. ఆ ఆ ఊరు వెళ్తున్న మనిషి యొక్క మనసుకి కుటుంబాన్ని కట్టాడు, ఆ తర్వాత వ్యాపారాన్ని కట్టాడు, ఆ ఎంప్లాయీస్ని కట్టాడు, రకరకాల విషయాల్ని కట్టాడు, తను సాధించాలనుకున్న విజయాల్ని కట్టాడు, తన పరువుని కట్టాడు, ప్రతిష్టని కట్టాడు. ఇప్పుడు అతను ఆ కారులో వెళుతుంటే మీరు జస్ట్ ఊహించుకోండి, ఆ కారులో వెళుతున్న మనిషి మనసులో రకరకాల దారాలు బయటకు వచ్చి ఏ ఏ విషయాలతో అతను సంబంధం కలిగి ఉన్నాడో ఆయా విషయాలకి ఆ దారాలు కనెక్టెడ్ అయినట్టు. ఇవంతా మీకు కూడా వర్తిస్తుంది. నేను ఏ విషయాలకు దారాలు కట్టలేదు అసలు, అబ్సల్యూట్లీ నో. రెండు వేల తొమ్మిదిలో అన్ని దారాలు తెంపి అవతల పడేశాను. ఆ తర్వాత నేను తాత్కాలిక దారాలు చాలా ఏర్పాటు చేసుకున్నా. ఇప్పుడు కారులో పోతున్నా, ఇప్పుడు కరీంనగర్ హరిపురం వెళ్తున్నా, మైథిలి వాళ్ళ ఫాదర్ చనిపోయే సంవత్సరం అయింది, సంవత్సరికం అని ఏదో. ఇది తాత్కాలిక దారం అంతే. I'm not really serious about it. కానీ నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఏదైనా చేయాలనిపిస్తే వాళ్ళు చేసుకోవాలి. ఎవరి జీవన విధానం వారిది, ఎవరి ఆసక్తి అనాసక్తులు వారివే, వాటితో నాకే సంబంధం లేదు. సో నీ మనసుకు నువ్వు ఏ దారాలు ఏర్పాటు చేసుకోకపోతే, ఏ లంకెలు క్రియేట్ చేసుకోకపోతే, ఎన్ని నాలు నువ్వు క్రియేట్ చేసుకున్నావో వాటన్నిటి నుంచి నీవు గనక ఒక్కసారి విముక్తి కలిగితే ఇప్పుడు ఈ సూత్రం యొక్క మూలం తెలుస్తుంది. ఒక చిన్న పిల్లవాడి యొక్క దశ ఇది.
సమస్త వాసను ముక్తో ముక్త సర్వత్ర రాజతే. ఇది one of the greatest description of you know enlightened being. ఒక రాజు అతి కష్టం మీద ఆ రాజ్యాన్ని క్రియేట్ చేసుకొని ఒక సింహాసనం క్రియేట్ చేసుకుని దాని మీద విరాజిల్లుతుంటాడు. కానీ ఎప్పుడైనా కుర్చీ వెళ్ళిపోవచ్చు. ఈ ముక్త పురుషుడు ఎవడైతున్నాడో వాడు ఎక్కడ కూర్చున్నా రాజులా కూర్చుంటాడు. దాని అర్థం ఈ ప్రపంచంలో నేను అందరికంటే గొప్ప అన్న భావన కాదు. తనకు ఏ భావనలు లేవు. అట్లా తను సర్వత్రా నిర్మలంగా ఉన్నాడు. తన యొక్క స్వభావం నిర్మలత్వం. సో అతని స్థితి ప్రకృతి స్థితి. ఎట్లాగైతే ఒక గులాబీ చెట్టు లేదా మామిడి చెట్టు ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే తన స్వభావాన్ని ఎప్పటికీ మర్చిపోదు. ప్రభుత్వాలు రావచ్చు పోవచ్చు, మనుషులు రావచ్చు పోవచ్చు, ఈ భూమి మీద ఉన్న చెట్లని అంతరించిపోవచ్చు. ఒక మామిడి చెట్టు తన స్వభావాన్ని ఎప్పటికీ విస్మరించదు. అట్లా ఒక నిరంతర ముక్తిని అనుభవించే ఒక ముక్త పురుషుడు, అన్ని రకాల వాసనల నుంచి విముక్తి పొందిన ఒక ముక్త పురుషుడు ఒక సహజ విమలాశయాన్ని కలిగి ఉంటాడు. అతను సర్వకాల సర్వవస్థల్లో ఎప్పుడు బాగానే ఉంటాడు. రెండు వేల తొమ్మిది నుంచి నాకు ఎవరు ఫోన్ చేసినా ఒకటే చెప్తాను. అందుకే నన్ను ఎవరు అడగరు బాగున్నావా అని. నన్ను బాగున్నావా అని అడిగి వాళ్ళే చెప్తారు, తెలుసు నువ్వు సర్వకాల సర్వవస్థల్లో బాగుంటావని. సో బాగుంటాం ప్రపంచం పరంగా సాపేక్షం, ప్రకృతి పరంగా స్వభావం. ప్రపంచంలో బాగున్నానంటే ఏదో ఒకరోజు బాగుండకుండా ఉండవచ్చు కూడా. ప్రకృతిలో బాగున్నావంటే బాగుంటుంది స్వభావం అయ్యి అంతే, గొప్ప కాదు. ముక్త సర్వత్ర రాజతే అంటే ఆ ముక్త పురుషుడు నిరంతరం ఒక రాజులా ఉంటాడు. అతను చెత్తకుండి దగ్గరున్నా సరే, ఎక్కడున్నా సరే. సో ఎవడి రాజు అంటే కొంత తన దగ్గరున్నది వదిలి సమస్తాన్ని పట్టుకున్నవాడు. ఒక వంద గజాల ప్లేస్ కోసం కొట్లాడుతూ ఉంటాడు మనిషి. ఒకసారి విమానాల నుంచి వాడిని వాడిని వాడికి ఒకసారి చూపించాలి, ఈ భూమి ఎంత ఉంది, అందులో వంద గజాలు, మీ ఊరెంత, ఆ ఊర్లో నీకు వచ్చిన భూమి ఎంత, అందులో వంద గజాలు ఎంత, దానికి జీవితాన్ని మొత్తం ఈ ప్రకృతి ఎంతో, ఈ విశ్వ విశ్వం ఎంతో, అంత వ్యాప్తి కలిగిన ఒకానొక ఫినామినా జీవితం. అంత గొప్ప జీవితాన్ని ఇంత క్షుద్ర ఆశయానికి నువ్వు ముడిపెట్టిందో అష్టావక్రుడు చెప్తున్నాడు. విమలాశయ అంటాడు, మహాశయ అంటాడు. అంటే ఒక సహజమైనటువంటి ప్రకృతి ఆశయం కలిగినవాడు.
అన్ని రకాల వాసనలతో బంధం పోయింది. సో నువ్వు ఎక్కడున్నా రాజులా ఉంటున్నావు. ఇంకా వాసనలే లేకపోతే మళ్ళీ మోక్షం అసలు సపరేట్గా నువ్వు ఆలోచించవలసిన అవసరమే లేదు. వాసనలు పోయినాయి అంటే శారీరకంగా ఒకవేళ అర్థం చేసుకోవాలంటే అన్ని రకాల బట్టలు అట్లా పడిపోయాయి. తద్వారా నగ్నత్వమే నీ స్వభావం. నగ్నత్వాన్ని నువ్వు సృష్టించలేవు. అట్లా ఆనందము, సుఖము నీ స్వభావం. ప్రాపంచిక సుఖాలు వేరు, ప్రాపంచిక అనుభవ ఆనందాలు వేరు, అది వస్తాయి పోతాయి. ప్రకృతి యొక్క ఆనందము, ప్రకృతి యొక్క సుఖము, ఆ ప్రకృతి యొక్క ప్రశాంతత, నీ మనసులో ఏ వాసనలు లేకుండా ఒరిజినిటీ, ఇవన్నీ అతి స్వాభావికమైనవి. ప్రపంచంలో అందరికీ ఉన్నాయి. వీటికి ఏ సాధన అక్కర్లేదు. ఒకసారి నేను పంజాగుట్ట నుంచి వస్తున్నా, రెండు వేల తొమ్మిది కొంచెం ఉంది. ఇంకా నేను ఏదో సాధించాలి, నేనే నేనే కొంచెం బెటరు మా ఊర్లో, ఇట్లా రకరకాల ధారణలన్నీ మోస్తున్న ఒక పిచ్చి మనస్సు కలిగిన స్థితి అది. నాకెవరో డబ్బులు ఇచ్చారు ఏదో పెయింటింగ్ వేసినందుకు. ఇట్లా విర్ర వీగుతున్నాను, ఛాతీ అట్లా బయటికి పొంగింది, బైక్ మీద వస్తున్నాను. సో పంజగుట్ట దగ్గర ఒక తుమ్మ చెట్టు ఉంది ఒక గలీలో. దాని కింద ఒక అతను బొంతపరుచుకుని పడుకున్నాడు. హఠాత్తుగా నాలో ఒక ఉదార స్వభావం జనించింది. అతనికి వెళ్ళి ఏదో సహాయం చేయాలనుకున్నాను. జస్ట్ నా దగ్గర ఫ్యూ థౌజండ్స్ ఉన్నాయి. ఫ్యూ అంటే ఫ్యూ కూడా కాదు, సెవెన్ థౌజండ్ అప్రాక్సిమేట్లీ. సో అతని దగ్గరికి వెళ్ళి అతని యొక్క చిప్ప ఉంది, ఆ చిప్పలో ఒక ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ వేసినట్టున్నాను. అలా వెళ్తుంటే అతను నన్ను చూసి పిలిచాడు, బాయ్ సాబ్. తిరిగి చూస్తాను, ఇది రాయి ఏక్ మినిట్ అంటే వెళ్ళిన తర్వాత ఆ యాభై రూపాయలు తిరిగి నాకు ఇచ్చి హాయిగా పడుకుని పాడు పాడుకుంటున్నాడు. నేను సరిపోవా ఇవి అన్నాను. <laughs> ఇట్లా నవ్వాడు. అప్పుడు అతను నాతో అన్న మాట ఏమిటంటే, నువ్వు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నావో అది నాకొద్దు, నీకేదన్నా కావాలంటే చెప్పు, నేను ఇస్తాను. ఈ ప్రపంచంలో ఎవరి దగ్గర లేని నా దగ్గర ఉందన్నాడు. ఆ తర్వాత కొన్ని గంటలు అట్లా ఉండిపోయాను. అతను నా అహంకారాన్ని చీల్చి చెండాడాడు. నా యొక్క నిజ స్వభావాన్ని నాకు గుర్తు చేశాడు. సింపుల్గా చెప్పాలంటే ఒక్క మాట అనకుండా పచ్చి బుద్ధులు తిట్టాడు నన్ను. ఏమనుకుంటున్నావు అసలు నువ్వు, ఎవరు నువ్వు, ఎందుకు ఇంత అహంకారం, ఏం సాధిస్తావు? అతను హాయిగా ఆ చెట్టు కింద రాజులా పడుకోవడం చూశాను నేను. అంత ఆనందంగా పడుకున్నాడు నా జీవితంలో చూడలే అప్పటి వరకు. మొదటిసారి తెలిసింది, ఓ నువ్వు ప్రశాంతంగా ఉండాలంటే ఒక పెద్ద బిల్డింగు, బ్యాంకులో ఎంత బ్యాలెన్స్, ఏవేవో కండిషన్స్ పెడితే తప్ప నువ్వు ప్రశాంతంగా ఉండట్లే. First time I have seen a person who is there unconditionally. చిన్న యూట్యూబ్ మిత్రుడు రా వచ్చినప్పుడు ఒక మాట చెప్పాను. ఒక పార్క్లో జీవితాన్ని అర్థం చేసుకున్నవాడు, మోక్షంలో ఉన్నవాడికి ఈ చెట్టు, ఈ పార్క్ ఒకలాగా అనిపిస్తుంది. ప్రపంచంలో ఇరుక్కుపోయిన వాడికి, డబ్బులు ఇరుక్కుపోయిన వాడికి, షేర్ మార్కెట్లో హెచ్చు తగ్గుల్లో ఉచ్చ నీచాల్లో పడిన వాడికి ఇదే ఇంకోలాగా అనిపిస్తుంది. ప్రపంచంలో ఇరుక్కున్న వాడికి ఈ పార్క్ బాగుంది, ఈ పార్క్ ఆ పార్క్ అంటే బాగుంది, నిన్న నేను బాగున్నాను, మొన్న బాగాలేను, ఇట్లాంటి ఒక ఏది చూసినా అతను ఒక మనసుతో సంబంధం ఏర్పాటు చేసుకుంటాడు. అందుకే మోక్షం లేదు. అదే నువ్వు మోక్ష స్థితిని కనుక అనుభవిస్తే, సహజమైన జ్ఞానోదయం నీలో కనుక ఎస్టాబ్లిష్ అయితే అప్పుడు ఎలా ఉంటుందంటే, ఆ పార్కులో ఉన్న చెట్లు ఉన్నాయి, లేదా ఒక చెట్టు ఉంది, నీవు ఉన్నావు, దాని స్థితిలో అది ఉంది, నీ స్థితిలో నీవు ఉన్నావు. అది బాగాలేదు అనేది లేదు, అది బాగుంది అనేది లేదు. ముక్త సర్వత్ర రాజతే అంటే అన్ని రకాల కండిషన్స్ నుంచి బయటపడ్డ మైండ్ అనుభవించే ఒకానొక స్థితి. You are like a king wherever you are. నువ్వు ఎక్కడున్నా అసలు రాజువే. దానికి ఏకైక కారణం ఏమిటి? అన్ని వాసనల నుంచి నీకు విముక్తి కలిగిందంతే. దీనికి తేలికైన పరిభాష నేనే ఈ రెండు సంవత్సరాల్లో చెప్తూ ఉన్నా. ప్రపంచము నీ నుంచి పడిపోతే నీలో మిగిలేది రమణ మహర్షి ఆ స్థితి. ప్రపంచం నీలో నుంచి పడిపోతే నువ్వు మాట్లాడేదంతా అష్టావక్ర గీత అవుతుంది. ప్రపంచమంతా నీలో పడిపోవడం నువ్వు చేసే ప్రయత్నం భగవద్గీత అవుతుంది. ఇంతకు మించి ఏమైనా ఉందా? ఏమీ లేదు. ఒకసారి అట్లా ఆరు బయటకెళ్ళి ఆకాశాన్ని, చెట్లని, ఏ పేరు లేని ఒక స్వరూపాన్ని దర్శించి అక్కడికెళ్ళి నువ్వు పేర్లు పెడుతూ రాకు. మొట్టమొదటిసారి నీ పేరును మర్చిపో. తిరిగి ఒకసారి రిపీట్ చేస్తా ఈ విషయాన్ని. నువ్వు ప్రకృతిలోకి వెళ్ళి ప్రకృతిలో ఉన్న అన్నిటికీ పేర్లు పెట్టి ఇంటికి రాకు. ప్రకృతిలోకి పోయి నీ పేరును మరిచే అక్కడ జీవించిరా. ఒక చెట్టు పక్కన ఏ పేర్లని వాడిగా కూర్చుని ఒకసారి రా. ఆ చెట్టు పేరుతో నీకు పనిలే, ఆకాశం అనేది పేరుతో అంత పేర్లు ఇవన్నీ ఉంది. ఇది గుర్తుపెట్టుకోండి. అస్తిత్వం అంటే ఉంది అని, మోక్షం అంటే ఉంది. బాగుండడము బాగలేకపోవడము చాలా గొప్పగా ఉండడం, ఇదంతా మనస్సు, కాలం, పోలిక, జడ్జిమెంట్, ఒపీనియన్, వీటికి అతీతంగా జీవితం ఉంది. ఇప్పుడు నేను కూర్చున్న చోట ఎదురుగా ఒక అపారమైనటువంటి ప్రకృతి కనిపిస్తున్నది.
నామరూపాలకు అతీతం అది. సో దాని సమక్షంలో నువ్వు నామరూపాలకు అతీతంగా ఉండి చూడంతే. ఆధ్యాత్మికతను అర్థం చేసుకోవడానికి ప్రవచనాలు అక్కర్లేదు, గురువుల కాళ్ళు పట్టుకుని వేలాడక్కర్లే, ఏం అక్కర్లే. జస్ట్ సరైన చూపు, అన్నింటి పట్ల సాక్షిగా ఉండగలగడం. సాక్షి అంటేనే చూడ్డం, చూడ్డం అంటేనే ఉండడం, టు బీ. ఇక్కడి నుంచి మీ ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.